నంద్యాల రైతు నగరం సమీపంలో శిల్పానగర్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందగా కారు బోల్తాపడి అందులో ప్రయాణిస్తున్న ఇరువురికి తీవ్ర గాయాలైనవి. నంద్యాల రైతు నగరం సమీపంలోని శిల్పానగర్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో కారు ఢీకొని ఒకరు మృతి చెందారు. ఈ ప్రమాద సంఘటనలో కారు బోల్తాపడి అందులో ఉన్న ఇరువురికి తీవ్ర గాయాలైనవి. వారిని వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మృతుని వివరాలు తెలియరాలేదు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.